హాయ్ అండి, ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా ఈ తాటిపండు వంటలే కనిపిస్తున్నాయి. ఇంకా మార్కెట్కి వెళ్తే మార్కెట్లో కూడా ఈ తాటిపళ్ళు బాగా అమ్ముతున్నారు. ఇప్పుడే సీజన్ అనుకుంటా. తాటిపండుతో చేసిన ఏ వంటకము తినలేదు, ఎప్పుడూ ట్రై చేయలేదు కూడాను. తాటిపండుతో వంటకాలు గోదావరి సైడ్ బాగా ఫేమస్. మా శ్రీకాకుళం సైడ్ అయితే నాకు తెలిసి ఎవరు చేయరు. మేముంటున్న బెంగాల్లో మళ్ళీ ఈ తాటిపండుతో చాలా రకరకాల వంటలు అయితే వండుతారనమాట. ఇప్పుడు నేను ట్రై చేస్తున్న ఈ తాటిపండు పునుగులు కూడాను బెంగాలీ స్టైలే. తాటిపండు కొన్నంత ఈజీ కాదు తాటిపండు నుండి గుజ్జు తీయడము. ఇంకా తీసిన తర్వాత తెలిసింది నాకు. ఒక కప్పు తాటిపండు గుజ్జుకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లము, అలాగే బియ్య పిండి హాఫ్ కప్పు, అలాగే సూజీ రవ్వ ఏమో హాఫ్ కప్పు, కొబ్బరి తురుము హాఫ్ కప్పు, అలాగే సోంపు ఒక స్పూన్ వేసుకొని బాగా కలిపి మిక్స్ చేసి ఒక అరగంట సైడ్కి పెట్టేసి తర్వాత పునుగుల్లాగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మేము ఈ వ్లాగ్ పోస్ట్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే తాటిపండుతో ఏమన్నా చేస్తే చల్లారిన తర్వాత కానీ లేదంటే నెక్స్ట్ డే తినాలంట. మాకు తెలియక వేడి వేడిగా తిన్నాము. కొంచెం చేదనిపించి ఇంకా రెసిపీ ఫెయిల్ అయిపోయింది అనుకున్నాము. Bye bye.